మీరు అంటే గొల్లల్లా కురుమల్లా?
ఎర్రగొల్లం.
ఎర్రగొల్లలు.
మా నాన్న చనిపోయిండు. అమ్మ కొద్ది కష్టపడుతూ ఉంటే చూడలేక నేను ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. దోస్తులు అందరూ దావత్ చేస్తాను, చెట్ల కింద కూర్చొని వాళ్ళని చూసి ఫీల్ అవ్వడు. అరే నువ్వేంద్రా ఎప్పటికీ అదే నారా సంపాదన నారా అది ఇది అంటే కూడా ఇక పట్టించుకోకుండా పక్క పోడు, బాధపడు.
హలో హాయ్ అందరికీ నమస్తే. మరి మనం చూస్తున్న మౌత్ తీసుకున్న తర్వాత మన ఛానల్ పేరు అయితే ఇక్కడ గణేష్ A to Z channel అని పేరు ఎక్కేయడం జరిగింది. మరి మౌత్ తీసుకున్నాక మీరు చూస్తున్న వీడియోనే ఫస్ట్ వీడియో. మరి ఫస్ట్ వీడియో ఏంటంటే, మరి ఆనాటి కాలంలో మహాభారత కాలం నాటి శ్రీకృష్ణుని వారసులుగా చెప్పుకుంటూ అతని కీర్తి ప్రతిష్టలను పెంపొందిస్తూ మరి నేటి సమాజంలో ప్రస్తుతం ఆ కులవృత్తిని ఎంచుకొని జీవనాధారం సాగిస్తున్న ఎంతోమంది గొల్ల కుర్మల జీవన విధానంలోని వారి కష్టాలు, సుఖాలు, లాభాలను మనతో షేర్ చేసుకోవడానికి మన సోదరుడు ఉన్నాడు. మరి అతను జీవన పయనంలో అతను ఈ గొర్రె మేకల పెంపకంలో అనుభవించినటువంటి కష్టాలు కావచ్చు, లేకుంటే పొందిన లాభాలు కావచ్చు, మనతో షేర్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. మన సమాజంలో గొల్ల కుర్మల పాత్ర అనేది కూడా విడదీయరాని బంధాన్ని పెంచుకొని ఉంది. ఎందుకంటే వాళ్ళ యొక్క జీవన విధానం అనేది ప్రతి ఒక్క కులంతోని టచ్ అయి ఉంటుంది కాబట్టి వీళ్ళ బంధాలను మనం విడదీయలేము. అలాంటి గొల్ల కుర్మలకు సంబంధించిన జీవన విధానం గురించి మన సోదరుని మాటల్లో తెలుసుకుందాము. ఓకే, మన సోదరుని అయితే కలుసుకుంటున్నాం. మరి సోదరుని పేరు కూడా నాకు తెలియదు, మీతో పాటుగా నేను కూడా తెలుసుకుంటా. ఒక్కసారి తమ్ముడు కెమెరా ఒక్కసారి మనల్ని. ఓకే తమ్ముడు నమస్తే.
నమస్తే అన్న.
తమ్ముడు, ఇప్పుడు మీరు అంటే గొల్లల్లా కురుమల్లా?
ఎర్రగొల్లం.
ఎర్రగొల్లలు. ఓకే, ఒక్క నిమిషం అటు చూడతామే. ఇప్పుడు మన నీకు చెప్పినా కదా, అంటే మన మీ యొక్క కష్టాలు కావచ్చు, సుఖాలు కావచ్చు, మీ యొక్క ఈ యొక్క గొర్రెల మేకల పెంపకం ఏదైతుందో దాంట్లో నువ్వు ఎదురైన అనుభవాలను నువ్వు మనతోని మన ఛానల్ సబ్స్క్రైబర్లు కానీ మన వ్యూవర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళతో షేర్ చేసుకో.
సరే అన్న.
నీ పేరు ఇట్లా చెప్పు.
నా పేరు మూడికెళ్ళ లింగరాజు, మా తండ్రి పేరు మూడికెళ్ళ లక్ష్మీనరసు. నేను 2014 నుంచి గొర్రెలు కాస్తాను. చిన్నప్పటి నుంచి మాకు ఇవే ఆధారంగా బతికాం. మా బాపు మా తాతల కాంచి మేము ఇవే ఆధారంగా ఉన్నాం. 2014 నుంచి మేము గొర్రెలు కొనుక్కొని అట్నే అట్నే కొద్దిగా కాసుకుంటున్నాం. 2009లో మా నాన్న చనిపోయిండు. ఇంట్లో సమస్యల వల్ల, కారణాల వల్ల డబ్బులు లేక ఇబ్బందుల పాలయ్యి గొర్రెలు కాసుకొని బతుకుతున్నాం. మా అమ్మ కొద్దిగా కష్టపడుతూ ఉంటే చూడలేక నేను ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చదువు అబ్బలేదు. చదువు అబ్బ కారణంగా నేను గొర్రెలు కాయడం జరుగుతుంది.
అంటే మరి అంటే ఇప్పుడు నీ క్లాస్మేట్స్ ఇట్లా ఉంటారు కదా తమ్మి, మరి వాళ్ళందరూ వేరే జాబులు చేస్తూ అంటారు కదా, మరి వాళ్ళని చూసినప్పుడు ఎప్పుడన్నా అరే మనం ఇట్లా చేస్తే మంచిగా ఉండని ఎప్పుడన్నా అనిపించిందా?
నాకు అది ఫస్ట్ నాకు చదివే అబ్బలేదు. కాకపోతే వాళ్ళు చిన్నతనంలో నేను వాళ్ళతో విడిపోయినా. ఇప్పటికీ నేను వాళ్ళకి ఎక్కువ టచ్ లేను. ఇప్పుడు అప్పుడప్పుడు అవపడ్డప్పుడు 8th వరకు చదివిన.
అంటే ఏ క్లాస్ చదువుకున్నా తమ్మి?
8th వరకు చదువుకున్నా కాబట్టి కొంచెం 10th వరకు ఉండే ఉంటే ఆ బాండింగ్ వేరుండు. సో 8th వరకు చదువుకున్నావు కాబట్టి కొంచెం మామూలు తక్కువనే ఉంటుంది.
తక్కువ.
ఎప్పుడన్నా ఎవరన్నా కలుస్తారా మీ క్లాస్మేట్లు?
అప్పుడప్పుడు ఫోన్ చేస్తారు, కలుస్తారు. ఏం చేస్తానంటే గొర్రె కాడికి పోతుంటే ఎప్పటికి అదేనారా నువ్వు అదే అంటే ఏం చేద్దాంరా ఇంట్లోకి వెళ్ళక ఇబ్బందుల పాలై ఇట్నే చేస్తానా అని చెప్తాయి వాళ్ళకు.
సరే, అంటే ఎప్పటికంటే దాదాపు సంవత్సరంలో 365 డేస్ గొర్రెల కాసుడు అనేది ఉంటుంది. గొర్రెలు తినడానికి సంబంధించింది, అంటే మేతకు సంబంధించింది. ఏ రోజు ఆకలి ఆ రోజు అవుతుంది కాబట్టి మరి 365 డేస్ ఉండాలి కదా. మరి ఇలాంటి సందర్భంలో మరి 365 డేస్ వీటిని కాయాలంటే ఏం ఇబ్బందులు రాలేదా?
పొద్దున పూట మేము 5 గంటలకు లేచి 5:30 వరకు 6 గంటల వరకు దొడ్డి ఉడిచి బయటికి వెళ్ళగొట్టి ఇంకో దొడ్లో తోలి దొడ్డి ఉడుస్తాం. దొడ్డి ఉడిచినాక వాటి కాళ్ళు వేళ్ళు చూసుకొని కాళ్ళు ముళ్ళు గిన్నె పుచ్చుకుంటే కాళ్ళు గిన్నె కోసి మందు గిన్నె పోసుకొని పిల్లలు గిన్నె పుడితే పాలు చికిచ్చి 8 గంటల వరకు దొడ్లే పని అంతా అయిపోయినాక ఇంటికి పోతాం. ఇంటికి పోయి చాయ్ తాగి మళ్ళీ బావి దగ్గర పోయి పత్తి చేను దగ్గరకు ఊరి దగ్గరకు పోయి అదో ఇదో పనులు చూసుకొని మళ్ళీ మా అమ్మ వాళ్ళని 9 గంటలకు బావి దగ్గర దించి కూలి వాళ్ళని దించి వచ్చి మళ్ళీ 9:30 10 గంటలకు గొర్రెల దగ్గరికి వస్తాం. వచ్చి గొర్రెల దగ్గరికి వచ్చి పిల్లలు వేసుకొని తాకు పెట్టి నీళ్ళు పెట్టి 10:30 11 గంటల వరకు మళ్ళీ బయటికి మేతకి ఇడుస్తాం.
అంటే 11:30కి ఇక మళ్ళీ బయటకు పోతారు.
మళ్ళీ
అంటే వ్యవసాయం కాడు అంటే వ్యవసాయం కూడా ఉన్నదా తమ్మి?
వ్యవసాయం 1 ఎకరం ఉన్నది, ఇంకో ఎకరం కౌలు చేస్తాను
2 ఎకరాలు చేస్తాను, నువ్వే చేస్తావా?
నేను.
ఓకే. ఇప్పుడు నేను ఏమంటానంటే ఇప్పుడు ఈ మీరు చేసే పనులు 365 రోజులు చేయాలి కదా, మరి 365 రోజులు ఎట్లా సాధ్యమవుతుంది?
365 రోజులు అంటే మనకి ఏదైనా జ్వరం వచ్చినప్పుడు వేరే మా దోస్తు వాళ్ళని కొట్టుకోమని చెప్తాం మేపుకరమ్మని. వాళ్ళకు ఏదైనా వీలు కానప్పుడు మాకు చెప్తే మేము కొట్టుకోపోతాం. ఒకరికొకరు సాయం చేసుకుంటాం.
అట్లా అంటే ఇప్పుడు ఒక 2 రోజులు నువ్వు రాకుంటున్నావు, 2 రోజులు మరి వాళ్ళు చేస్తారా?
చేస్తారు ఇక వాళ్ళు, మన దోస్తులు దగ్గర చేస్తారు, వేరే దూరపల్లి చేయకపోతే
ఇప్పుడు ఒకసారి మేకలు గొర్రెలను చూడండి, అవో గొర్రెలు ఎట్లా పోతున్నాయో. మరి ఇట్లాంటి సమయంలో ఏంటంటే మన పక్క పంటి చేనులలో అటు ఇటు ఉరుకుతుంటాయి కదా, మరి అట్లాంటి సందర్భంలో ఇప్పుడు వాళ్ళు వీళ్ళు తిడుతా అంటారు, అయ్యో గొర్రెలు ఎందుకంటే మీరు తీసుకుపోతుంటే ఎవరైనా రైతు చేను మేసినప్పుడు, అలాంటి పరిస్థితుల్లో ఏమనిపిస్తుంది మీకు?
తిడతారు. ఇక తిట్టినా కూడా పడాలి మనం, ఇక పడకపోతే తప్పదు. ఇక అది వాళ్ళు ఎంత తిట్టినా కూడా ఓర్చుకొని పోవాలి అన్నట్టు సబ్జెక్ట్ కాదు అది.
ఎందుకంటే ఒక్క రోజుతోనే అయిపోయేది కాదు కదా. సో ఒక్క రోజుతో అయిపోయేది అంటే మనం ఏదన్నా రేషానికి పోవచ్చు, కానీ మళ్ళీ తెల్లారి అదే బాటలో పోవాలి కాబట్టి మనం ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పేసి ఒక మాట అన్న పడుకుంటూ పోతారు.
మన ఆధార్ పడుకుంటా పోతాం.
ఇప్పుడు మామూలుగా ఒక వ్యక్తి పని చేసినట్లయితే నెల జీతం అనో లేకుంటే సంవత్సర జీతం అనో ఉంటుంది. మరి దీంట్లో మీకు లేకుంటే ఏదన్నా పంట ఎత్తనామో గిన్ని కింటాలు పండినాయి గింత పరిస్థితి అని వస్తుంది. మరి ఇలా మీకు లాభం ఎట్లా తెలుస్తుంది? ఇన్నిట్లలో మీరు ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? ఆ లాభం వస్తుందా వస్తలేదా అని ఎట్లా తెలవాలి మీకు?
మేము ఇక డబ్బులు పెట్టుకుంటున్నాం, అవి దాని ఇంట్రెస్ట్ అన్నీ ఎలా తీయాలని ఇబ్బంది ఉండు. అవి తాతల కాంచి ఉన్నాయి కాబట్టి కులవృత్తి కాబట్టి అలా పుట్టిన అలా పెరిగినాయి కాబట్టి ఎప్పుడన్నా పత్తి గింజలు పెట్టే టైం వచ్చినప్పుడు 2 గొర్రె పేడ అమ్ముకుంటాం, పత్తి గింజలకు కూలీలకు అయిపోతాయి. మళ్ళీ ఎప్పుడన్నా సందర్భం ఏదైనా పండుగకు పిల్లలు అమ్ముకుని బట్టలు గిన్నె కొనుక్కుంటాం ఇంట్లో మా భార్య వాళ్ళకి పిల్లల వాళ్ళకి గిన. తర్వాత ఏదన్నా జ్వరమో అదో ఏదో చేతకాని టైం వస్తే ఏదన్నా పిల్లలు చిన్న పిల్లలు అమ్ముకొని హాస్పిటల్ చూపించుకుంటాం.
అంటే మీ ఖర్చులను ఎల్ల తీసుకుంటారు కాబట్టి ఆ ఖర్చులను అంటే వేటినన్నా మీ అవసరం వచ్చినప్పుడు దాన్ని అమ్ముకొని ఖర్చులు వెళ్ళేస్తారు. అంటే దాన్ని లాభంగా చూస్తారా మరి ఎట్లా మరి? అంటే లెక్క గింత మనకు ఈ సంవత్సరం గింత వచ్చింది అనేది ఏమన్నా ఐడియా ఉంటుందా?
సంవత్సరానికి ఒకసారి అమ్ముతాం ఎప్పుడన్నా. సంక్రాంతి ఇప్పుడు జూన్లో పుట్టిన పిల్లలు సంక్రాంతికి అమ్ముతాం అన్ని. అప్పుడు ఒక్కొక్క పిల్ల 5,000 6,000 పోతుంది. అప్పుడు ఒకటేసారి 20 పిల్లలు అమ్ముకుంటే 1,00,000 1,50,000 దాకా వస్తాయి.
దాన్ని మీ
అవి ఒక అప్పు కట్టుకుంటాం, ఎవరికన్నా అప్పు తెచ్చుకున్న కన్నా అటో ఇటో ఏదన్నా పెళ్లి పేరంటం చేసిన వాళ్ళకి గిన్నె కట్టుకుంటాం మేము మళ్ళీ అప్పులు.
అంటే మన ఒక సీజన్ పంట ఎట్లనో ఇది కూడా సేమ్ ఒక పంట క్రాప్ లెక్కనే. అంటే పెంపు చేసుకున్నాక మరి అంటే మీరు ఎన్ని అంటే ఒక కొన్నింటిని అమ్ముతా అంటారు కదా, ఒక 20 పిల్లలను ఒక లక్ష 1,50,000 వరకు, మళ్ళీ ఎన్నింటిని ఉంచుకుంటారు, వాటిని ఎట్లా పెంపు చేస్తారు?
సంక్రాంతి వరకు వాటి తల్లులు ఉంటాయి, మళ్ళీ వాటి పుట్టే ఆడి పిల్లలు అవి ఉంటాయి, బ్రీడింగ్కి అవి ఉంటాయి. మగ వాటిని అమ్ముతాం పొట్టేలు పిల్లల్ని.
మగవాటిని అమ్ముతారు, మళ్ళీ మన పెంపకం కోసం ఆడవిళ్ళను మాత్రం ఉంటారు, తల్లులు కూడా ఉంటాయి. సో ఒక గొర్రె వచ్చేసి ఎన్ని ఈతలు ఉంటుంది మన దగ్గర?
ఒక గొర్రె వచ్చి కొన్ని గట్టి గొర్రెలు అలా కొన్ని గట్టి గొర్రెలు అయితే 8-9 ఈతలు ఉంటాయి.
కొంచెం నీడ పోదాం తమ్మి, బాగా ఎండ కొడతాను, ఒక్క నిమిషం కొంచెం నీడ పోదాం. గొర్రెలాటు పోతున్నా ఏం కదా మరి, ఒక్కసారి మర్రి అవుతాం.
ఇటు మరి
సో ఇప్పటి వరకు అయితే మనకు తమ్ముడు అంటే అతనికి ఉన్న అనుభవాన్ని అయితే చాలా ఎఫెక్టివ్గా చెప్పడం జరిగింది. మరి పొద్దున 5:30కు లేచి గొర్రెలకు సంబంధించిన ఒకసారి తమ్ముని విజువల్స్ కూడా తీయండి. అంటే గొర్రెలు అనేది ఒక్క దగ్గర స్థిమితంగా ఉండవు. అంటే ఒక మనం గొర్రె మందరకు పోతున్నవారు ఏంద్రా అని మన అంటారు కదా, అంటే ఒక గొర్రె అనేది ఆ కిందికి చూసుకుంటూ పోతే దాని వెనుకనే అన్ని గొర్రెలు అనేటివి పోతాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం కొంచెం ఏమార్పాటు ఉన్నా కూడా వివిధ రైతుల పత్తి చేన్లకు కానీ లేకుంటే ఏం చేన్లు ఏం వేసినా కూడా అందులో పోతే మరి ఆ రైతులు అనేది ఇష్టం ఉన్నట్టు మాటలు అంటారు. ఎందుకంటే వాళ్ళది కూడా పంట నష్టం అవుతుంది కాబట్టి. ఇవేమో చూస్తే మూగ జీవాలు కాబట్టి వాటిని అనలేక మరి ఎవరైతే మేపుతారో వాళ్ళనే తిడతారు. అది మనం సాధారణంగా చూస్తుంటాం. మరి ఆ విషయంలో కూడా మనం ఒక్కరోజుతోనే అయిపోయే పని కాదు కాబట్టి వాళ్ళు కూడా ఓర్చుకొని పోతున్నామని తమ్ముడు చెప్తాడు. ఇప్పుడు 365 రోజులు చెప్తావు కదా, మరి ఇలా దసరా పండుగ ఉంటుంది, ఏదైనా జ్వరం వస్తే అట్లా చెప్పినవు. అంటే ఇప్పుడు ఎప్పుడు వచ్చినప్పుడు ఇబ్బందిగా ఎప్పుడు ఫీల్ కాలేదా?
ఫీల్ అయిన రోజులు ఉన్నాయి. మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళు తిని తాగి ఎంజాయ్ చేస్తాను, మేము 9 గంటలకే తిని మళ్ళా గొర్రెల కాడికి వచ్చుడు. వాళ్ళందరూ ఎక్కడైనా దోస్తులు అందరూ దావత్ చేస్తాను చెట్ల కింద కూర్చొని వాళ్ళని చూసి ఫీల్ అవ్వడు. అరే నువ్వేంద్రా ఎప్పటికీ అదేనారా సంపాదన అది ఇది అంటే కూడా పట్టించుకోకుండా పక్క పోడు బాధపడుకుంటా.
ఎందుకంటే ఇవి మధ్యలో పెట్టి పోయేటట్టు ఉండదు.
మధ్యలో పెడితే పోయేటట్టు ఉండదు. అవి కూడా మూగజీవాలు కాబట్టి వాటికి మేపంది అవి బతకలేవు.
ఎప్పుడన్నా అంటే ఇప్పుడు నువ్వు 11 గంటలకు ఇడుస్తావుగా, ఎప్పుడన్నా 1-2 గంటలకు మళ్ళీ దొడ్లకు రిటర్న్ కొట్టుకుపోయిన సందర్భాలు ఉన్నాయా? ఒకవేళ కొట్టుకుపోతే అవి వస్తాయా?
మొన్న ఈ మే నెల ముందు ఏమైందంటే ఎండలు బాగా కొడితే నాకు కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి. అయితే నాకు నొప్పి లేస్తుందని నెల రోజులు మధ్యాహ్నం 1 గంటలకు దొడ్లు తోలి, పొద్దున 8 గంటలకు వేసి 1 గంటలకు దొడ్లు తోలి, మళ్ళీ 3:30కు దొడ్లకి వెళ్ళి ఇడిచేది.
ఆహా, పొద్దున దోలేదు కాబట్టి మళ్ళీ 1 గంటల వరకు అట్లనే. అంటే నేను అనేది ఎప్పుడన్నా అంటే మేపుదామని ఇలా 11 గంటలకు వచ్చినావు అనుకోకుండా ఇప్పుడు 1 గంటలకు పోవాలంటే అట్లా పోతే దొడ్లకు మీరు పోలేరు.
పోలేము, అట్లా పోలేము.
అవి గొర్రెలు కూడా సహకరిస్తాయా మీకు?
అవి సహకరించి అవి మేత్తనే పోతాయి, మేయింది అసలే పోవు, ఎవరు కొట్టినా పోవు.
కడుపు నిండా మేస్తేనే దొడ్డి బాట పడతాయి, లేకుంటే వాళ్ళకు పోవు. ఓకే, ఇప్పుడు ఇప్పటి వరకు అంటే ఈ యొక్క నువ్వు ఒకటి చెప్పినావు, ఎందుకంటే తండ్రి చనిపోవడం వల్ల ఒకటి చదువు అబ్బలేదు కాబట్టి నేను కంపల్సరీ ఇలా రావాల్సి వచ్చింది అన్నావు. మరి ఇలా నీకు లాభం అనిపిస్తుందా?
నేను ఇంతవరకు ఇన్ని సంవత్సరాల నుంచి కాసినా కానీ నాకు ఎన్నడైనా లాభం వచ్చింది, నష్టం ఏం జరలే. మామూలుగా అప్పుడో ఇప్పుడో ఏదైనా ఒకటి చనిపోయేది అంతే.
లాభం అంటే ఇప్పుడు ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని మేకలు ఉన్నాయి మొత్తం కలిపి?
మొత్తం 70 ఉన్నాయి అవి.
70 ఉన్నాయి. అంటే సంక్రాంతి వరకు ఎన్ని అయితే మళ్ళా?
సంక్రాంతి వరకు ఒక 70 ఇట్లా ఈ సగం ఒక 40-50 ఇంతాయి, మిగతాయి మరకలు కుదమ పిల్లలు ఉన్నాయి. అవి ఇప్పుడు మళ్ళీ 2 సంవత్సరాల వరకు ఇంతే అవి.
అంటే ఇప్పుడు 40 ఎన్నితే ఒక్కొక్క దానికి ఎన్ని వస్తాయి? ఒక 2 వస్తాయా
ఒక్కొక్క దానికి ఒక్కొక్కటే పెడుతుంది, కొన్ని మేకలు రెండు రెండు పెడతాయి,
ఒక్కొక్కటి? అంటే ఆల్మోస్ట్ సరే ఒక్కటి వేసుకున్న యావరేజ్గా 40 మళ్ళీ ఎక్స్ట్రా వస్తాయి.
40 పుడతాయి. కొన్ని అలా అనుకోకుండా కొన్ని పిల్లలు చనిపోతాయి కడుపులనే, కొన్ని అనారోగ్యం వల్ల అడ్డం పడిపోతాయి గొర్రెలు కూడా.
ఇప్పుడు మీరు అంటే మాంసానికి ఇప్పుడు మార్కెట్లో ఏంటంటే మామూలుగా మొక్కుకున్న వాళ్ళు ఏంటంటే ఆడ మందిని బట్టి మనకు 10 కిలోల, 15 కిలోల, 20 కిలోలు అని కొంటారు. ఇప్పుడు మన మార్కెట్లో ఏంటంటే 8 కిలోలు, 9 కిలోలు ఉన్నాయి గొర్రె పోతులను కోస్తారుగా. అంటే ఆ 8-9 కిలోలు కావడానికి ఎంత టైం పడుతుంది ఒక గొర్రె?
8-9 కిలోలు కావడానికి ఒక 6 నెలలు 7 నెలలు పడుతుంది.
8-9 కిలోలు కావడానికి ఒక 6 నెలలు. అంటే అట్లా మీరు ఒకటే గొర్రెను 2 గొర్రెలను జాతే మీకు వర్కౌట్ కాదు.
వర్కౌట్ ఒక 50, 60, 100 గొర్రెలు కాస్తేనే వర్కౌట్ అవుతుంది, మాకు జీతం పడుతుంది, ఇంట్లో ఖర్చులు అటు ఇటు వెళ్తాయి అన్నట్టు.
అంటే మనకు అంటే ఇప్పుడు మన సోదరుడు చెప్పిన దాన్ని ఏంటంటే అవసరం ఉన్నప్పుడు అవసరం వెళ్ళ తీసుకోవడానికి అప్పుడప్పుడు అందుబాటులో ఉన్న గొర్రె మేకలను అమ్ముకుంటూ మళ్ళీ సంక్రాంతి పండుగ సీజన్లో ఒక పద్దు తేరే విధంగా అంటే 1 లక్ష రూపాయల పద్దు వచ్చే విధంగా కొన్ని గొర్రెలను అమ్మైతే దాన్ని లాభం రూపకంగా చూస్తానని చెప్తాడు. అయితే కొన్ని నష్టాలు వచ్చినప్పటికి కూడా ఆ నష్టాలను ముందు జాగ్రత్తగా అంటే వ్యాక్సిన్ రూపంలో ఇవ్వడం కానీ, లేకుంటే పొద్దు పొద్దున మనం వాటిని మందకు తోలే ముందే వాటిని మంచి అంటే వాటిని ఏ విధంగా ప్రవర్తిస్తున్నాయి, వాటికి ఏమైనా ముళ్ళు గుచ్చిన కాంచెలు మొదలు పెడితే వాటి బాగోగులు చూసుకున్నట్లయితే అవి రోగాల బారిన పడకుండా ఉంటాయి కాబట్టి నష్టాలు కూడా తక్కువ వస్తాయని చెప్పిండు. ఇప్పటి వరకు 2014 నుంచి ఇప్పటి వరకు దాదాపు 10 ఏళ్ళ నుంచి ఇప్పటి వరకు అయితే నష్టాలైతే రాలేదు, లాభాలనే బాట పట్టిన అని చెప్పిండు. పెళ్ళైందా తమ్ముడు?
పెళ్ళయింది, ఒక పాప.
ఎంతమంది పిల్లలు? ఒక పాప. సో మనం <clears throat> ఒక్క దగ్గర ఉండి చెప్పుదామంటే మనం ఉంటాం కానీ ఆ గొర్రెలు అయితే ఉంటారు, మరి అక్కడిక్కడ తిరుగుతున్నాం కాబట్టి వాటితో పాటు మనం కూడా తిరుక్కుంటా మరి వీడియోని అయితే కవర్ చేస్తాను. ఇప్పుడు తమ్ముడు అంటే ఇప్పుడు కష్టం అంటే అప్పుడప్పుడు ఎప్పుడైనా జ్వరం వస్తే దోస్తులు మనం అప్పచెప్పుకుంటామని చెప్పిండు. తర్వాత లాభాన్ని చూసుకుంటే సంవత్సరకు కాలంగా ఒక 20-30 గొర్రెలను అమ్మేసి ఆ లాభాన్ని కూడా మనం లాభ రూపకంగా తీసుకుంటామని చెప్పినావు. మొత్తం మీద నీ యొక్క 10 ఏళ్ళ జీవన ప్రయాణంలో లాభం తప్పించి నష్టం అయితే ఎప్పుడూ సరిగా రాలేదని చెప్పినావు. సంతోషమే. నీ కష్టానికి తగ్గ అంటే ఇప్పుడు నువ్వు మామూలుగా రెగ్యులర్గా ఎన్ని కిలోమీటర్ల వరకు తిరుగుతావు వీటి ఎంబడి వాడి?
ఒక 10, 8, 10 దాకా తిరుగుతాం.
8-10 కిలోమీటర్లు తిరుగుతావు. మరి 8-10 కిలోమీటర్లు తిరిగినప్పుడు నువ్వు భోజనం అంటే ఇప్పుడు ఎట్లా మరి? ఇప్పుడు వాటర్ బాటిల్ అయితే నీ దగ్గర ఏమనిపిస్తలేదు ఇంత ఎండాకాలంలో, అంటే తెచ్చుకున్నావా లేకుంటే ఎక్కడన్నా పెట్టినావా?
తేడా నేను తెచ్చుకోను.
మరి ఎట్లయితే ఇప్పుడు ఇప్పుడు
పొద్దున 10 గంటలకు తింటేనే మళ్ళీ సాయంత్రం ఎక్కడైనా బోర్లు పోసినప్పుడు మధ్యలో తాగుతా వాటర్ అంతే.
వాటర్ అంటే ఎక్కడన్నా తాగుతావు. మరి గుట్టల పన్న ఎక్కడన్నా ఎక్కడ కూడా చక్కగా అంటే బోర్లు ఉన్నాయి కానీ ఈ ఇప్పుడు ఏ వేసేటట్లేరు కదా, అంటే నువ్వు వేసుకుంటావా ఎప్పుడన్నా?
ఎప్పుడైనా మోటార్లు ఏమైనా పీసులు పెట్టుంటే మోటార్లు వేసుకొని తాగుతా. ఇక దొరకకపోతే మళ్ళీ ఊళ్ళో పోయినాకనే నన్ను దుకాణంలో కొనుక్కొని తాగుతా, లేదా మా దొడ్డికాడ వెనక తాగుతా. మళ్ళీ అక్కడ మన లక్ష్మీనరసింహ గుట్ట కింద రామాలయం
దొడ్డు ఎక్కడిక్కడ? ఆహా, మళ్ళీ ఊరు మధ్యలోకి వెళ్ళి అటు పోవాలి. సో ఇగో చూడండి ఒకసారి గొర్రెలు ఇవి ఆగుతలేవు మనం అయినా కూడా. సో ఇప్పుడు ఏంటంటే పొద్దున్న ఎన్ని గంటలు తింటావు రోజు?
10 గంటలకు తింటా పొద్దున, మధ్యాహ్నం లేదు, ఇక సాయంత్రం 6 గంటలకు తింటా, నైట్ మళ్ళీ తింటా,
మధ్యాహ్నం మళ్ళీ నైట్ తినవు ఇక, అంటే 3 పూటలు తింటావు కానీ పోయినాక ఒక్కసారి డైరెక్ట్ తింటావు.
మళ్ళీ 9, 9:30 వరకు మళ్ళీ తింటా.
ఇప్పుడు పొద్దున ఏం చెప్పినావు మనకు? పొద్దున్న లేవగానే దొడ్డు ఉడుచుకుంటా అని చెప్పినావు. తర్వాత ఈ చిన్నపిల్లలు ఉంటే వాటికి పాలు పట్టిస్తా అని చెప్పినావు. వాటి ఏమన్నా మంచో చెడో ఉంటే చూసుకుంటా అని చెప్పినావు. తర్వాత బావి కాడ కొంచెం చూసుకొని గొర్రెలను బయటకు వదులుతా అని చెప్పినావు. మరి సాయంత్రం పోయినాక ఏముంటుంది పని?
సాయంత్రం పోయినాక మళ్ళీ అదే పిల్లల యథావిధిగా మళ్ళీ ఏ తల్లికి ఆ పిల్లలకి అలేయాలి, అవి పాలు మళ్ళీ పాలు చిక్కేయాలి.
మళ్ళీ పాలు చీక పెట్టాలి.
మళ్ళీ పాలు చిక్కినాక ఇక మళ్ళీ దొడ్ల తోలి తాళం వేసి మళ్ళీ ఇంటికి పోతాం.
ఒకసారి గొర్రెలను ఇటు కొడదాం, మరి ఎట్లా పోతే అది ఒకసారి ఇటు కొడదాం.
కొడదాం గైటనా అన్న
మరి మనకు అంటే ఎప్పుడన్నా బాగా నీళ్లు దొరికేమో, నీళ్ళు దొరకని పరిస్థితులు ఏంది
నీళ్ళు దొరకని టైంలో ఏమైనా చెర్లల్లో నీళ్ళు ఉన్నా కూడా తాగాల్సి వస్తుంది.
అంటే దూప ఆసుకోలేక, అంటే అట్లాంటి సందర్భాలు ఏమన్నా ఎదురైనా
ఎదురైన నేను తాగిన రోజులు కూడా ఉన్నాయి అట్లా.
ఓడ్చుకోలేక? ఎందుకంటే ఈ గుట్టల పన్న పోతే మనకు దూపైన టైంకి లేకుంటే మరి బాటిల్ క్యారీ చేస్తే ఏమైతే తమ్మి?
ఇక మళ్ళీ ఇప్పుడు బాటిల్ పట్టుకొని అయ్యో 2 లీటర్లు మళ్ళీ గొర్రెలకి నేను ఈ పిల్లలు అవి పట్టుకోవచ్చు, కొద్దిగా ఇబ్బంది అవుతుందని నేను నాకు తెచ్చుకునే అలవాటు లేదు చిన్నప్పటి నుంచి.
అంటే ఈనిన గొర్రెలను మళ్ళీ వాటిని పట్టుకొని రావాలి కాబట్టి పెద్ద మూతకోలు ఎందుకని.
ఇక అది వెయిట్ ఎక్కువ అవుతుందని తెచ్చుకోను.
సో ఇప్పుడు మరి గొర్రెలను అంటే ఈ గొర్రెలను పాపేటప్పుడు అన్నీ దాదాపు సేమ్ ఉంటాయి కదా, మరి ఎట్లా గుర్తుపడతారు
గొర్రెలు అంటే కొన్ని ఒకటి బింగొర్రె అంటాం, కొన్ని బట్టగొర్రె, బొల్లి గొర్రె, సుక్క గొర్రె, మైలది, జాలది, తెల్ల గొర్రె, అట్లా పేర్లు ఉంటాయి వాటి. మాకు మా గొర్రెలకి ఎరుక ఆ విధంగా మేము వాటిని పిలుచుకుంటాం.
తమ్ముడు? అంటే చాలామంది ఏంటంటే ఇప్పుడు ఉద్యోగం చేసి ఒక బండి కొనుక్కోవాలి, మంచి బండి, తర్వాత కారు కొనుక్కోవాలి అని ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది కదా. మరి నీకు అంటే ఇప్పుడు ఉన్న ఈ 70 గొర్రెలతోటి మీ కుటుంబాన్ని సాదుకుంటా ఒకవేళ కారు కొనాలంటే సాధ్యపడుతుందా? ఒకవేళ కారు కొనాలంటే ఇంకే విధంగా చేయాలి?
మా తాతలు సంపాదించిన ఆస్తులు ఏం మాకేం లేవు. లేక వాళ్ళు వీళ్ళు వేరే వాళ్ళు అందరు ఉండి భూమి లేదు, గుంట భూమి లేదు అది అని మమ్మల్ని ఎత్తిపొడిచేవారు. అందుకే నేను సొంతంగా నేను అనుకుని నేను గొర్రెలు కాయడం కూడా కారణం ఇదే. నాకేం భూమి లేదు, అందరూ చిన్న చూపు చూస్తారు అని నేను 2014 నుంచి గొర్రెలు కాసి 2018లో నేను ఎకరం భూమి 8,40,000 పెట్టి కొనుక్కున్నా.
8,40,000 అయింది. ఏమైనా అప్పు చేసినా మరి ఇలా?
అప్పుడు చిట్టీలు వేసిన పంట చిట్టీలు అవి వేసి ఆ డబ్బులు కట్టి ఇప్పుడు ఈ నెల కిస్తీ లాస్ట్ కిస్తీ ఇప్పుడు కడితే డబ్బులు అంతా అయిపోతాయి. భూమి తెచ్చినాయి.
అంటే భూమికి తెచ్చిన అయిపోతే భూమి మొత్తం నీ సొంతం. ఇప్పుడే అప్పుడు 8.5 2018లో 8 లక్షలు అంటే 8.5 లక్షలు అంటే ఇప్పుడు ఎంత ఉంటుంది అందాజ?
ఇప్పుడే 16 లక్షల దాకా ఉంటుంది.
డబల్ అయింది. మరి ఆ 8.5 అంటే వర్కౌట్ అయిపోయింది. ఇప్పటితోని అప్పు కూడా తీరిపోతుంది. 2018లోనే 8.5 లక్షలు పెట్టి ఎకరం భూమి అయితే కొన్నాడట. సో కారు కొనుడు పెద్ద సమస్య కాదు. మరి కారు కొందాం భవిష్యత్తులో అని అనుకుంటున్నావు?
నాకు అలవాటు లేదు కారు కొనాలని,
అలవాటు అంటే అంటే ఇంట్రెస్ట్ లేదంటావు.
లేదు, ఇంట్రెస్ట్ లేదు.
అంటే మీ పిల్లలు ఇట్లా తిరగాలని వాళ్ళు అనుకుంటారు కదా.
ఇక వాళ్ళ వరకు చూద్దాం కానీ నాకైతే ఇంట్రెస్ట్ ఏం లేదు కారు కొనాలని.
సో వాళ్ళు ఎప్పుడన్నా కారు సందర్భం కావాలి, దాని అవసరం ఉన్నప్పుడు మాత్రం కొంటావు.
ఇక అంతవరకు కూడా మనం కొనే అంత స్తోమత లేదు. ఏదో మనం ఉండేందుకు ఇల్లు, తిన్నందుకు ఇంత భూమి చేసుకొని బతుకు అయిపోయా.
ఓకే, అంటే చిన్న కోరికలైనా కూడా అందరికీ ఉండే కోరికలను చిన్నగా చూపించినావు. మరి ఇప్పుడు 70 మేకలు ఉంచినావు కదా, అంటే వీటిని నీ యొక్క అంటే ప్రతి మనిషికి ఒక్కొక్కటి అంటే ఎవరి లైఫ్ స్టైల్లో వాళ్ళకు ఒక లక్ష్యం అనేది ఉంటుందా. దీంట్లో నీకు అంటే ఎక్కడి వరకు చేరుకుంటే నువ్వు మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతావు ఇలా?
అంతే మేము కరెక్ట్ మా పిల్లలు నాకు బాబో కొడుకో వాళ్ళని ఉన్నవారికి వాళ్ళు కరెక్ట్ తిని ఉండి ఇంట్లో తిని ఉండి ఉంటే సరిపోయి, అంతేం లేదు.
అంటే ఇలా అంటే ఇప్పుడు గొర్రెలు 70 ఉన్నాయి కదా, అంటే దీన్ని ఒక 200 గొర్రెలు చేసుకోవాలి, ఒక 500 గొర్రెలు చేసుకోవాలని అట్లాంటిది ఏం లేదా?
అలాంటి ఏం లేవు, అలా అంటే ఆశలు అయితే ఏం లేవు.
ఎందుకంటే ఎందుకు అంటే ఎందుకు ఉంటాయి అంటానా, మా ప్రతి మనిషికి కోరికలు ఉంటాయి కదా, మరి నీకెందుకు లేవంటానా?
ఎందుకంటే కరెక్టే కానీ అవి 200 చేసినా కూడా ఇదే 50-60 పిల్లలు వేసిన బేరం ఉన్నాయి. ఆ 200 గొర్రెల బేరం కూడా ఇంతే చెప్తారు వాళ్ళు కూడా. చాలా ఉన్నాయని ఏమున్నది ఏం లేదు, వేస్ట్ అవి కూడా.
అంటే కష్టం ఉంటుంది కానీ అంటే 200 ఈ గొర్రెలకు ఆసామంటే కొంచెం గొప్ప లెక్క చూస్తారు కదా.
పేరు ఉంటుంది కావచ్చు కానీ అంతవరకు మనం చేరుకోలేము కూడా నాకు కూడా ఉన్నది అట్లా చేరుకోలేము.
అంటే ఒక్కనికి 70 గొర్రెలు అనేది ఈజీగా ఉంటుంది అనేది ఒకటి కాన్సెప్ట్లు ఉన్నావు. సో అందరూ అంటే మంచిగా తిని నీడ పట్టు ఉంటే పిల్లలు ఉంటే సరిపోతా అంటాను. బహుశా మరి ఇంకొక ఎకరం భూమి కొనాలన్న ఆలోచన ఉన్నదా?
అంత స్టేజ్ కూడా రాలేము, ఒక ఇల్లు లేదు, ఇల్లు కట్టుకుంటే సరిపోతుంది అంతే.
సో ఎకరం భూమి అయితే ఏం లేని స్థాయి నుంచి వెళ్ళి మరి సొంతంగా ఒక ఎకరం భూమి అయితే సంపాదించండు. తర్వాత ఒక ఇల్లు కట్టుకోవాలని మన సోదరుడు అనుకుంటాడు. కట్టుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా తమ్మి. మళ్ళీ ఎప్పుడన్నా ఇంకా మంచి విషయాలు తెలుసుకోవడానికి నిన్ను సంప్రదిస్తా. మన ఛానల్కు అంటే సహకరించి అవి గొర్రెలు అటు ఇటు పోతున్నా వాటిని అటు ఇటు కొట్టుకుంటూ కూడా మనకు వీడియో రూపంలో మనకు ఆయనకున్న అనుభవాలను అయితే మనతో షేర్ చేసుకున్నాడు. ఆయన భవిష్యత్తులో ఆయన ఇల్లు నిర్మాణం అనేది ఖచ్చితంగా తొందరలోనే అంటే ఎక్కువ రోజులు పట్టకుండా తొందరలోనే కట్టుకోవాలని కోరుకుంటూ thank you తమ్ముడు.
Thank you అన్న.